కృష్ణాష్టమికి కృష్ణుడి కోసమని ఒక ఉయ్యాల తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. దీనికోసం చాలా వెతికాను కూడా. బట్ నా రిక్వైర్మెంట్స్కి తగ్గట్టు నాకు నచ్చినట్టు ఎక్కడ దొరకలేదు. సో ఎలాగా అనేసి ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా వచ్చింది. ఓకే, ఇంట్లో ఉండే వస్తువులతోనే ఏదన్నా మనం డీఐవై చేద్దాం ఈసారి అనేసి. సో వెంటనే ఏమున్నాయా అని చెప్పి వెతుకుతూ ఉంటే మా ఇంట్లో ఏంటంటే ఒక కర్వ్ది ఫోన్ స్టాండ్ ఉండేదండి. అది ఎలా కావాలన్నా బెండ్ అవుతుంది. సో అలాంటి ఒక ఫోన్ స్టాండ్ తీసుకున్నాను. దానికి మొత్తం ఇలా గ్రీన్ టేప్ చుట్టేసాను అనమాట. చూడ్డానికి అదొక చెట్టు తీగలాగా ఉండాలి అనేసి. తర్వాత ఇక్కడ మీరు నేను వీడియోలో యూజ్ చేసిన బాస్కెట్ ఉంది కదండి, ఆ బాస్కెట్ ఏంటంటే ఒక ఫ్రూట్ బాస్కెట్, డైనింగ్ టేబుల్ పైన పెట్టుకునేది. సో ఆ ఫ్రూట్ బాస్కెట్కి ఇలా తయారు చేసిన ఆ టేప్ అప్లై చేశాను కదండి ఫోన్ స్టాండ్ది, అది దాన్ని పెట్టేసి దాంతోపాటు ఇలా ఉయ్యాలగా కనిపించడం కోసం ఉయ్యాల తయారు చేశాను. దీనికోసం అంతా ఐస్ క్రీమ్ స్టిక్స్ యూజ్ చేసుకున్నాను. ఐస్ క్రీమ్ స్టిక్స్ అంతా యూజ్ చేసి దానికి ఇలా ఒక క్లాత్తో అంటించేసాను. సో అది చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అండ్ లోపల ఏంటంటే మొత్తం దూది పెట్టి దూది పైన ఇలా ఇంకొక లేయర్ పెట్టేశానండి. ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా ఉయ్యాలకి ఏంటంటే ఆ తీగకి ఆ ఉయ్యాలని అటాచ్ చేశాను. నాకు ఈ మొత్తం ప్రాసెస్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది, అంతకంటే ఏం పట్టలేదు. But finally the end result అయితే ఇలా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాతో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and comment on my video. And please subscribe to my channel. And thank you so much for watching my videos అండి. Bye bye. And మీరు కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారో నాతో కమెంట్స్లో చెప్పుకోవడం మర్చిపోకండి, తప్పకుండా మెన్షన్ చేయండి.